అదొక అందమైన పల్లె. చుట్టూ పచ్చని చెట్లు, మొక్కలు అనునిత్యం దర్శనమిస్తాయి. ప్రకృతి రమణీయతగా కనువిందు కలిగించే చెరువులో శివయ్య దర్శనమిచ్చారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఆ శివయ్య కోసమే ఆ జిల్లాలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జానకీపేట గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి చెరువులో పురాతన బ్రహ్మసూత్రాలు కలిగిన శివలింగం ప్రత్యక్షమవడంతో గ్రామస్తులు శివలింగానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
బ్రహ్మసూత్రం ఈ లింగం మన ఆంధ్రప్రదేశ్లోని ఇదిగో బ్రహ్మసూత్రం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని రెండే రెండు ఉన్నాయి. ఒకటి వచ్చి బిక్కవోలు బిక్కవోలు తర్వాత ఇంకో దగ్గర ఎక్కడ ఉంది ఉప్పలం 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 కూడా బ్రహ్మసూత్రం కాదు, నిలబడింది ఎప్పుడు ఎప్పుడు సెల్లోంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం ఉందో మరి ఇది. ఇది మేము వరుసగా ఆ నిలబడి మాకు తెలుసు. ఆ నిలబెట్టి మా భార్య భార్యాభర్త ఇద్దరం వచ్చి పూజ చేస్తున్నాం. మాకు అనుకున్న కోరిక తీరింది.
కార్తీక మాసం ఆఖరి వారం కావడంతో వందల సంఖ్యలో శివలింగాన్ని దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో వివిధ మండలాల నుండి భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.